ఇది మేము రణతంబూర్లో స్టే చేసిన హోటల్ బయటి నుంచి కనిపించేటువంటి వ్యూ. ఈ హోటల్ పేరు సిక్స్ సెన్సెస్. చాలా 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 బ్యూటిఫుల్ వ్యూ, బ్యూటిఫుల్ హోటల్. ఇక్కడ మూడు రోజుల పాటు టాటా ఏఐజీ వారు ఇచ్చేటటువంటి ఆతిథ్యాన్ని స్వీకరించడానికి ఒక ఎనిమిది మందిమి నెల్లూరు నుంచి క్వాలిఫై అయి రావడం జరిగింది. ఈ కొండలపైన ఉండేటటువంటి యొక్క హోటల్ వ్యూ మాత్రం చాలా బాగుంది. లోపల హోటల్ రూమ్ కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. టోటల్ హైజీన్ ఉండేటటువంటి హోటల్, చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేయబడినటువంటి హోటల్. అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. ఒక ఇద్దరు అకామిడేట్ అవ్వడానికి సరిపోయేటటువంటి హోటల్ ఇది. హోటల్ రూమ్లో నుంచి కూడా ఈ విలేజ్ మొత్తాన్ని కూడా మనం చూస్తూ ఈ యొక్క నేచర్ని ఎంజాయ్ చేయొచ్చు కూడా. సో రూమ్లోకి విలేజ్ని చూడాల్సిన అవసరం లేకపోతే బటన్ నొక్కితే జస్ట్ అలా షటర్ క్లోజ్ అయిపోతుంది. సో డార్క్ మూడ్, ఇలా రూమ్లో ఒక మంచి అట్మాస్ఫియర్ని ఏర్పాటు చేసుకోవచ్చు. Thank you.